ఉప్పేసిన.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మా ఈదులోకి మామిడికాయలు అమ్మని వచ్చారండి. మామిడికాయలు కొనుక్కున్నాం అనమాట. చూసారా ఎలా ఉన్నాయో, పచ్చికాయలేను, ఊరగాయలు పుల్లగా ఉన్నాయి. మా అక్కని పచ్చడి కొట్టమని చెప్పాను. పచ్చి మామిడికాయలు పచ్చడి మా అక్క బాగా చేస్తుంది అనమాట. రోట్లో దంచితే ఇంకా బాగుంటుంది అని చెప్పి చూడండి రోకలు కూడా తెచ్చినాను అనమాట. రోలు రోకలే. దీంట్లో ఏమేమి వేసిందంటే ఎండుమిరపకాయలు, ఉప్పు ఇలా అనమాట, మామిడికాయ ముక్కలు, పసుపు, సాల్ట్. ఎలా దంచుతామో చూడండి. ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే దంచుకోండి, తెలిసిన వాళ్ళు ఉంటే చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం అండి. దంచు దంచు. మా అక్క కూరలు బాగా చేస్తుందండి, అందుకని చెప్పి మా అక్క కాడ దంచించుకుంటున్నా మామిడికాయ పచ్చడి అనమాట. చాలా బాగా చేస్తుంది అనమాట. మామిడికాయల కాలం వచ్చేసింది కదా, అందుకని చెప్పి మామిడికాయ పచ్చడి అనమాట. ఇది ఈ రోల్ వచ్చి చాలా ప్యాష్ బాక్ ఉందండి. మేము లేని పరిస్థితిలో వంశీ చిన్న పిల్లోడు మూడో నెల అప్పుడు కొన్నామండి ఈ రోలు. మూడు వందలు పెట్టుకున్నా. ఇప్పుడు మూడు వందలకు కాదు కదా, మూడు వేలకు కూడా రావటం. ఇప్పుడు రోలు చాలా రేట్ అయిపోయినాయి అనమాట. మూడు వందల రోలు. ఇది వంశీ జ్ఞాపకార్థం అనమాట.
మే రాయి ఒకటి పెట్టాలి నిన్న.
దంచేసింది. మామిడికాయ ముక్కలు వేస్తున్నాము దంచుకునే దానికి.
మే ఒక్కటొకటి ఇలా అన్నీ వేసేస్తుంది, నలగదు.
మిరపకాయలు అయితే ముక్కల ముక్కలా దంచుకున్నామండి. మామిడికాయలు మటుకు ఇలా ఒకలా ముక్కలా దంచుకుంటున్నాము మామిడికాయలు వేసి. ఇప్పుడు ప్రస్తుతానికైతే దీంట్లో ఉప్పు, ఎండుమిరపకాయలు, మామిడికాయ ముక్కలు అంతే, ఇంకేం లేవు. చూసారా ఫ్రెండ్స్, ముట్టి కూడా బానిట్లేదు, మొత్తం చెక్కేసేస్తున్నాను, ఎందుకంటే పచ్చడి బాగుంటుందని. ఇది కలర్ చూస్తే ఇదేనండి, మాగింది అనుకుంటారేమో, మాగలేదు, కాయ ఇంత అనమాట, పసుపుగా ఉండదు కానీ కాయ ఇది మామిడికాయ పచ్చడికి. పండు అయితే మాగల. మనకు చాలా డౌట్లు కదా, అందుకని క్లారిఫై అనమాట, క్లియర్ చేస్తున్నా డౌట్లని. ఇప్పుడు ఎవరు వీడియో తీస్తున్నది అనుకుంటున్నారా? నిషోడు తీస్తుంది వీడియో. చూసారా, మామిడికాయ దగ్గరికి కూడా పెట్టి తీస్తున్నది నిషోడు. చూడా చూసారా ఫ్రెండ్స్, పసుపు వేస్తున్నాను కొంచెము, అర స్పూన్ పసుపు అనమాట.
చూసారా ఫ్రెండ్స్, కచ్చా పచ్చాగా దంచాలి. మామిడికాయ ఉప్పు కారం చూస్తానన్నమాట ఎలా ఉన్నదో. ఇది గొడ్డు కారం ఫ్రెండ్స్. ఇది కారం అంటే కారం కాదు, నశాలకు ఎంటుతుంది. ఎందుకంటే మేము రాయలసీమ బిడ్డలం కాబట్టి ఖచ్చితంగా ఇంత కారం ఉండాలి. అందుకనే కారం ఎక్కువ వేసింది అనమాట మా అక్క. ఒక్క నా ఫ్రెండ్స్, ఉండు ఉండు ఉండు. చూసారా ఫ్రెండ్స్, తీసేస్తున్నాము కచ్చా పచ్చాగా ఇలా అనమాట. ఉప్పు చూద్దాము ఎలా ఉండదో. కారం ఫ్రెండ్స్ దుమ్ము ఎగరుతున్నది, తిరగమాత పెడితే బాగుంటది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే తీసేద్దాము.
చాలువా?
గిన్నెలో తీస్తున్నాము. ఇలా గిన్నెలో తీసుకొని తిరగమాత పెడదాము. అది కారం కాదమ్మా, నశాలను కట్టుతుంది ఇది.
కాయ తీయంగా ఉంది ఫ్రెండ్స్, కానీ గట్టిగా ఉంది కాయ. కానీ చెప్పు, నేను ఆ మాట పెట్టబాక,
అబ్బాయి పెడతా నేను, నీ మాటలు కూడా అందరూ తెలియాలి కదా. ఇట్రా అమ్మా. చూసారా ఫ్రెండ్స్, మామిడికాయ ఊరగాయ అయితే ఇలా అనమాట. మామిడికాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి అనమాట. ఇప్పుడు పోయి తిరగమాత పెడదాము. ఓకేనా, కట్ చేయి ఫ్రెండ్స్.
నీకు తెలీదు చింతకాయ
తిరగమాతకి బండలు పెట్టాము, దాంట్లో నూనె వేస్తున్నాము.
చల్దా అబ్బా
ఆవాలు, మెంతులు ఒక గింజ, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఎల్లుల్లి
ఏగిపోయింది.
పచ్చడి వేసింది. చూసారా ఫ్రెండ్స్, ఇలా మామిడికాయ తొక్కు పచ్చడి అనమాట. ఎలా ఉండదో చూడండి, టేస్ట్ చేద్దాం ఎలా ఉండదో. చూసారా ఫ్రెండ్స్, ఇట్రా దగ్గరికి. చూసారా ఫ్రెండ్స్, తొక్కులు పచ్చడి ఎలా ఉండదో, మామిడికాయ తొక్కు పచ్చడి. ఉప్పు చూద్దాము ఎలా ఉండదో.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో కానీ తిన్నామంటే భలే ఉంటుంది. కానీ ఇక్కడ ఎలా ఉండదంటే ఎండలు, గాలి లేదు, ధూళి లేదు, ఏమీ లేదు, బెగెచ్చుకుపోయి ఉన్నది. ఇటు చూడండి, ఇటు ఉమ్మదం అనమాట, అలా ఉన్నది. అయినా వీడియో చేయాలి, పచ్చడి చేసుకొని చూపియాలని చెప్పి ఇలా పచ్చడి చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అన్నంలో వేసుకొని వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి అనమాట వేసుకొని కలపదాము.
మనం పోతాం.
సరిపో. చూసారా ఫ్రెండ్స్, ఇలా కలిపి మామిడికాయ పచ్చడి. కొంతమందికి చాలా బాగా నోర్లు ఊరుతున్నాయి. నేను ఇక్కడ కలుపుతుంటే ఆడ నోరు ఊడిపోతున్నాయి, తప్పట్లు కొడుతున్నారు, మిఠాయి తప్పట్లు కొట్టినట్టు. మా అక్క చేసిన దానికి ఫస్ట్ మా అక్కకు ఒక ముద్ద
ప్రసాదం
అదనమాట పెడుతున్నాను.
చూడమా,
పట్టు మా రాజమాత, రాజమాతకి ఎంత వాల్యూ ఆ పట్టు.
అంత నాకొద్దు.
సరే సరే రాజమాతకు పెట్టాను అనమాట. టేస్ట్ ఎలా ఉండదో చూడండి.
టేస్ట్ బ్రహ్మాండంగా ఉన్నది బో.
తిను తిను, ఇప్పుడు చూడు, తిను, టేస్ట్ ఎలా ఉంది. మా రాజమాత పాతకాలంలో కైలో పోయి సద్దన్నం తాగేదనమాట, అలా తింటున్నది. రామ్మ.
పెట్టు పెట్టు.
చూసారా ఫ్రెండ్స్, అంజిగడ పెట్టాను అనమాట, అంజిగడ తింటుంది. పిడస, అలా పిడస
అట్లా పెట్టు, అట్లా చేసి పెట్టాల. ఏంది
ఇలా అంజి చేస్తుంది, ఇలా పిడస చేయాలంట ఫ్రెండ్స్. ఇదో
అట్లా పెట్టాల.
చూసారా, నేను కూడా తింటున్నాను, ఎలా ఉండదో. చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉండదు. ఇలా చేసుకోండి మీరు, ఎవరన్నా తెలియకుంటే. తెలిసిన వాళ్ళకైతే కాదండి, తెలియని వాళ్ళకి ఇదనమాట. ఓకే ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడి అయితే ఇలా అనమాట. మేము ఇలా చేసుకుంటాము.
నాకు కొంచెం.
బాగున్నదా? ఎండలో తిరిగి చూడండి ఎట్ట అయిపోయిందో.
మమ్మీ.
ఓకే ఫ్రెండ్స్, మా పక్క అయితే మేము ఇలాగే చేసుకుంటాం మామిడికాయ పచ్చడి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.